హలో అండి, అందరికీ వందనాలు. బాగున్నారా? ఎవరికన్నా నాతో పాటు లైవ్లో జాయిన్ అవ్వాలంటే జాయిన్ అవ్వండి. నాకు తెలుగు రాదండి, ఇంగ్లీష్ రాదండి, తెలుగు మాత్రమే చదవడం వస్తుంది. అది కూడా దేవుడు నాకు ఇచ్చిన గిఫ్ట్, నేను చదువుకోలేదు. ఎవరికైనా నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్. 6 తర్వాత నేను లైవ్కి వస్తానండి. 7, 7:30 మధ్యలో వస్తాను లైవ్కి. ఒక్కో రోజు ప్రార్థన ఉంటుంది, ఒక్కో రోజు మామూలుగానే మాట్లాడడానికి కూడా వస్తాను. ఈరోజు ఎందుకు లైవ్కి వచ్చినానంటే, మాకు బాగా వర్షం పడిందండి. ఫుల్గా వర్షము, 4 రోజుల నుండి ఫుల్ వర్షం మాకు. మా ఇంటి వెనకాలనే పెద్ద కొండ ఉంటుంది. ఇంకా మా ఇల్లు కడాన రాశిమూలగా ఊరికి పరమటిగా ఉంటుంది. మా ఇల్లు తర్వాత అంతా అడవేనండి. నేను సాయంత్రం అవుతా ఉంది, ఆ టైంలో నేను ఇంట్లో నుండి బయటికి వెళ్ళాను. బయటికి వెళ్తే ఎర్రటి పామండి, దాని మీద నల్లగా గీతలు గీతలుగా ఉంది. వచ్చి ఇంటి ముందర పడుకొని ఇంట్లోకి రావడానికి ట్రై చేస్తూ ఉంది. ట్రై చేస్తూ ఉన్నప్పుడు నేను దాన్ని చూశాను. చూసి వీడియో తీసి వీడియో కూడా యూట్యూబ్లో పెట్టాను. నా యూట్యూబ్ ఛానల్ ఉంది, Indhira village vlogs 357. మీకు ఎవరికైనా నచ్చితే కనుక లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్. అయితే కొంచెంలో తప్పయిందండి. ఎంత భయంకరమైన ఇసుపురుగు అంట అది, అది రక్తపింజరంట, నాకు కూడా తెలీదు. మరి దేవుడు ఎంతగానో కార్యం చేశాడు. దేవునికి అసాధ్యమంటూ ఏది లేదు. కాబట్టి మనము దేవుని మీద నమ్మకం ఉంచినప్పుడు దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడండి. ఉదయాన్నే 4:30 నుండి ప్రార్థనలో ఉంటాను, 5:30 వరకు. మళ్ళా సాయంత్రం కూడా 6 నుండి 7, 7:30 వరకు ప్రార్థనలో ఉంటాను. ఇంకా ఇదేనండి. అది ఒక ప్రమాదం తప్పింది. ఇంకోటి సీతాఫలకాయలు, మా ఊర్లో సీతాఫలాలు చాలా ఎక్కువ ఉంటాయి.
మీకు ఎవరికన్నా కానీ మా ఊరు చూడాలి, లేదు సీతాఫలాలు, మా పంటలు అవన్నీ, మా పొలాలు అవి చూడాలి అనిపించేట్టుకుంటే పగులు ఎప్పుడన్నా కానీ మీరు లైవ్ చేయమంటే నేను లైవ్ చేసి మా పొలాలన్నీ కూడా చూపించడం జరుగుతుంది. అది మీకు నచ్చితేనే. లైవ్లో ఏం మాట్లాడాలి అనేది కూడా నాకు తెలియదండి. నేను కొత్తగా స్టార్ట్ చేశాను. ప్రార్థన చేద్దామని స్టార్ట్ చేశాను. నేను స్టార్టింగ్లో ప్రార్థనే చేశానండి. ఎన్ని రోజు ఎన్ని లైవ్లు పెట్టాలనో కూడా నాకు తెలియదు. ఒకవేళ మీకు ఎవరికైనా తెలిసింటే నాకు కామెంట్ చేయండి ప్లీజ్. నా ఛానల్ కూడా లైక్ చేయండి. ముఖ్యంగా నేను ఆ పాము విషయం ఒకటి, ఇంకొక విషయం కూడా చెప్పాలండి. ముఖ్యంగా యవ్వన బిడ్డలండి. యవ్వన బిడ్డలు ఏదో హడావిడి, వాళ్ళ లోకంలో వాళ్ళు వెళ్ళిపోతూ, తల్లిదండ్రులు ఏం చెప్తున్నారు కూడా పట్టించుకోకుండా వాళ్ళు ఇదిగా చేస్తూ వెళ్ళిపోతూ ఉన్నారండి. అంతా జీవితం ఏంటంటే ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతుందండి ప్రపంచము. అయితే యవ్వన బిడ్డలకు నేను చెప్పేది ఏంటంటే, మీరు ఇంట్లో నుండి బయటకు వెళ్ళేటప్పుడు మీ ఫ్యామిలీ మీ మీద ఆధారపడింది. అక్కా చెల్లి కావచ్చు, అన్నా తమ్ముడు కావచ్చు, లేదా అమ్మా నాన్న కావచ్చు, భార్య పిల్లలు కావచ్చు, పెళ్ళి అయిన పిల్లలు, పెళ్ళి కాని పిల్లలు అందరికి కూడా నేను చెప్తున్నాను. ఎందుకు చెప్తున్నానంటే, హైదరాబాద్లో నా ఫ్రెండ్ ఒక ఆవిడ ఉందండి. ఆమెకి ఇద్దరు కొడుకులే. పెద్ద అబ్బాయి ఆ రోజు ఉదయాన్నే లేచి ఇంకా ఎగ్జామ్స్ ఉన్నదని వాళ్ళ ఫ్రెండ్స్ త్వరగా రమ్మన్నారని బయట టిఫిన్ చేద్దాము, త్వరగా వచ్చేసేయి డానియల్ అని చెప్పారంట. అందుకని ఆ అబ్బాయి ఏం చేశాడంటే హడావిడిలో ప్రయాణమే వెళ్తున్నాడు. అంతా మా కళ్ళ ముందరే జరిగిందండి. కిస్మత్పూర్ రాక్ చర్చి అంటే ఎవరికైనా తెలిసిపోతుంది, హైదరాబాద్లో బండ్లగూడెం దగ్గర. అయితే వాళ్ళమ్మ అన్నది, హలో నాన్న నాన్న ఎక్కడికి నాన్న అంత తొందరగా వెళ్తున్నావు, ఆగు నాన్న టిఫిన్ చేశాను, వేడివేడిగా దోశలు చేసినాను, తినేసి వెళ్ళు అనేసి అని వాళ్ళ అమ్మ అన్నది. పెద్ద కొడుకు అనమాట. అప్పుడు ఆ అబ్బాయి ఏమన్నాడంటే, అమ్మ నాకు టైం అయిపోయింది, నాకు టైం అయిపోయింది, నేను వెళ్ళిపోతున్నాను, నా ఫ్రెండ్స్ రమ్మంటున్నారు అని చెప్పేసి అని హడావిడిగా చెప్పి ఆ అబ్బాయి అక్కడి నుండి వెళ్ళడం జరిగిందండి. మా అందరి కళ్ళ ముందు అబ్బాయి వెళ్ళడం జరిగింది. చాలా మంచివాడండి, చాలా అంటే చాలా మంచి పిల్లోడు. ఎవరు ఏం చెప్పినా పలుకుతాడు వెంటనే, అమ్మ, ఆంటీ, అక్క, చెల్లి ఇలాగా పలుకుతాడు. ఎవరికి ఏ సహాయం కావాల్సిన నేను రాలేను, చేయలేను అనే మాట లేకుండా అబ్బాయి సహాయం చేసేవాడు. అంతే, అబ్బాయి ఇంకా హడావిడిగా వాళ్ళ అమ్మ పిలుస్తుంటే కూడా ఇనుక్కోకుండా హడావిడిగా వెళ్ళిపోయాడు. వెళ్ళిన ఒక 10 నిమిషాలలో ఫోన్ వచ్చింది.
ఆ అబ్బాయి ఫోన్ నుండి ఫోన్ వచ్చింది. ఫోన్ వచ్చినప్పుడు వాళ్ళ అమ్మ ఫోన్ ఎత్తింది. హలో, ఏ నాన్న వెంటనే ఫోన్ చేశావు అనేసి అని వాళ్ళ అమ్మ అడిగింది. అప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్ అన్నారు, ఆంటీ మీ అబ్బాయి కాదు మాట్లాడేది, డానియల్ కాదు ఆంటీ, డానియల్ ఇంకా లేడు, నేను వాళ్ళ ఫ్రెండ్ని మాట్లాడుతున్నాను అన్నాడు. దగ్గర దగ్గరగా ఇప్పుడు 15 సంవత్సరాలు అయిపోయిందండి అబ్బాయి చనిపోయి. ఈ రోజు కూడా ఆ తల్లి ఎంతగా గుండెలు బాదుకొని ఏడుస్తా తెలుసా? ఎప్పుడన్నా నేను ఫోన్ చేసి పలకరిస్తే చాలా భయంకరంగా ఆ తల్లి ఏడుస్తుంది. ఆ తల్లి కడుపు కోత ఎవరు తీర్చగలుగుతారండి? ఎవరు? ఆ బాధను తప్పించేది ఎవరు చెప్పండి? మీరు చేసేనా, మీరు ఆ అడావిడి ప్రయాణములో, అడావిడి చేస్తున్న పనుల్లో నీ తల్లి జీవితాంత కాలము ఆ తల్లి కడుపు కోతతోనే బతకాలి నాన్న. అది ఆడపిల్ల అయినా మగపిల్లోలైనా ఆలోచించండి అమ్మా. ఇంట్లో ఫ్యామిలీ గురించి ఆలోచించండి, తొందరపడకండి, ఆలోచించి అడుగు వేయండి, ప్రార్థన ద్వారా ప్రయాణించండి. అప్పుడే దేవుడు మనకు తోడుగా ఉంటాడు అని క్రైస్తవులకు మాత్రమే నేను చెప్పలేదు. ప్రతి ఒక్కరికి, వాళ్ళు ముస్లిం అయినా, హిందూ అయినా, క్రిస్టియన్స్ అయినా, సిక్కులైనా, ఎవరైనా సరే పిల్లలు అన్నాక అందరికీ పిల్లలే. ఎవరెవరు విశ్వాసం వాళ్ళది, ఎవరెవరు భక్తి వాళ్ళది. హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అందరం బాయ్ బాయ్ అనేసి అని ఆ రోజు గాంధీ గారు చెప్పారు. మనందరం ఒకే కుటుంబం, ఒకే ఫ్యామిలీ, మన భారతదేశం ఇది. కాబట్టి అందరం కలిసి ఉన్నాము, అందరం కలిసిమెలిసి బతుకుదాము, ఒకరికి ఒకరు సహాయం చేసుకుంటూ ఉన్నాము. ఎవరికి ఎలాంటి ఆపద వచ్చినా అది మన ఇంట్లో జరిగినట్టుగా మనం ఫీల్ అవ్వాలి, అది ఎవరైనా సరే. సరేనా? ఆ విధంగా కలిసి ఉన్నప్పుడే మనము మనుషులుగా గుర్తింపబడతాము. గాంధీ గారు చెప్పారు, అర్ధరాత్రి 12 గంటలకి ఎప్పుడైతే ఆడది రోడ్డు మీద తిరుగుతాదో అప్పుడే మన దేశానికి స్వతంత్రం వచ్చిన రోజు అనేసి అని గాంధీ గారు చెప్పారు. ఆ అబ్బాయి చేసిన ఒక తప్పు వల్ల ఈరోజు వాళ్ళ ఫ్యామిలీ ఇప్పుడు కూడా ఆ తల్లి కంటతడి పెడతానే ఉంటుంది. వాళ్ళ తమ్ముడు గుర్తుకొచ్చినప్పుడల్లా అన్నయ్య ఎంతగా అంటే భుజాల మీద ఎత్తుకొని తిప్పేవాడు వాళ్ళ తమ్ముణ్ణి. ఆ అబ్బాయి ఈ రోజు కూడా వాళ్ళ అన్నను మర్చిపోలేకున్నాడు. మ్యారేజ్ అయింది, భార్య ఉంది, అయినా సరే వాళ్ళ అన్నయ్య అంటే ప్రాణం అబ్బాయికి. కాబట్టి అదే కొంచెం నిదానిచ్చి ఆలోచించి అడిగేసింటే ఈరోజు వాళ్ళ అమ్మ, వాళ్ళ నాన్న, వాళ్ళ తమ్ముడు అందరూ సంతోషంగా కలిసి ఉందరు కదా. ఆ కుటుంబం ఆనందంగా బతికుండు కదా. ఆ తల్లి కన్నీరు ఎవరు తుడవగలుగుతారు చెప్పండి? కాబట్టి ప్రతి ఒక్క బిడ్డకి నేను బతిమలాడి చెప్తున్నాను నాన్న, ఆలోచించి అడుగు వేయండి. ఎందుకంటే ఆ తల్లి ప్రతిసారి నేను ఫోన్ చేసిన ప్రతిసారి బాధపడుతుంది.
నాకు మగపిల్లలు లేరు, ఒకే ఒక పాప, మ్యారేజ్ అయిపోయింది. మా పాపకు మ్యారేజ్ అయిపోయింది. మా పాప హైదరాబాద్లో ఉంటుంది. నేను ఒక్కదాన్నే ఇక్కడ ఉంటాను. మా పాపకు ముగ్గురు ఆడపిల్లలు అయితే ఒక చిన్న పాపను తెచ్చుకొని నేనే పెంచుకుంటున్నాను. ఇంకా ఆ పాపను కూడా రేపు సంవత్సరం తీసుకెళ్తారు. ఒంటరి జీవితం చాలా భయంకరంగా ఉంటుంది. కాబట్టి తల్లిదండ్రిని నేను ఒకటి చెప్పేది ఏంటంటే, ఎవరైతే తల్లిదండ్రిని ప్రేమిస్తారో, వాళ్ళని గౌరవిస్తారో, వాళ్ళని అభిమానిస్తారో, వాళ్ళ ఆశీర్వాదం ఎప్పుడు బిడ్డల మీద నిండుగా ఉంటుందండి. ఆ బిడ్డ ఎక్కడున్నా కూడా సరే సంతోషంగా ఆనందంగా జీవిస్తారు. కాబట్టి మీ తల్లిదండ్రులను ప్రేమించండి, సన్మానించండి. అదేవిధంగా మిమ్మల్ని నమ్ముకొని వచ్చిన ఆడపిల్ల, ఆడపిల్ల ఆడపిల్ల అని పుట్టినప్పుడే పేరు పెట్టేస్తారు. ఆడపిల్ల అని అంటే దానికి అర్థం ఏంటి? ఆడపిల్ల అంటే అక్కడ పిల్ల, పుట్టింటి పిల్ల కాదు, ఆడపిల్ల అక్కడ పిల్ల. కానీ ఈడపిల్ల అనేసని ఎవరు అనరు. ఆడపిల్లే, ఎప్పుడైనా ఆడికి వెళ్ళిపోవాల్సిన పిల్లే. కానీ ఆడపిల్ల ఆడపిల్ల అనిపించుకొని ఒకరోజు ఆ పిల్ల ఎంతో సంతోషంగా అత్తగారింట్లో అడుగు పెడుతుంది. అత్తగారింట్లో అడుగు పెట్టినప్పుడు అక్కడ ఏదన్నా చిన్న పొరపాటు జరిగినా, లేదా ఏదన్నా చిన్నగా నోరు జారి ఏదన్నా మాట్లాడినా, ఏ నీ అమ్మగారి ఇంటికాడ తెచ్చినావా అంటారు, నీ అబ్బని సొత్తు ఏమన్నా తెచ్చిపెట్టినావా అంటారు. ఏడండి ఆడబిడ్డకు ప్రశాంతత, ఏడండి ఆడబిడ్డకు స్వేచ్ఛత? ఆడబిడ్డలను మనం బస్సుల్లో చూసినామంటే ఒక వాల్ పోస్ట్ పెట్టింటారు, ఆడవాళ్ళని గౌరవిద్దాం, ఆడవాళ్ళ సీటు ఆడవాళ్ళకే కేటాయిద్దాం అనేసి అని ఉంటుంది. కానీ బస్సులో ఉపయోగిందికి ఆ మాటే మారిపోతుందండి. మగవాళ్ళు ఆడవాళ్ళ సీట్లు జల్సాగా కూర్చో ఉంటారు. అన్న కొంచెం తక్కువ గర్భిణీ స్త్రీ వచ్చిందంటే, మా పోమా నీకంటే ముందు వచ్చి కూర్చున్నా నా కాళ్ళు నొస్తున్నాయి అంటారు. ఇంకా మా వయసు పిల్లోళ్ళు అయితే ఇటు చూసి అటు మల్లుకుంటారు. కాదు నాన్న, మనం కూడా కలిసిమెలిసి ఉండాలి. కామెంట్స్ ఎవరు పెడుతున్నారు కానీ నాకు తెలుగు మాత్రమే వస్తుంది నాన్న. నా జీవితంలో చాలా చాలా ఎన్నో అద్భుతాలు జరిగాయి, ఆశ్చర్యకార్యాలు జరిగాయి. అవన్నీ నేను లైవ్లో చెప్పాలనుకుంటున్నాను, కానీ నిదానంగా చెప్తాను, చెప్పడానికి ప్రయత్నిస్తాను. కానీ నాన్న తెలుగులో ఎవరైనా కామెంట్ చేస్తే నేను చదివి రిప్లై ఇవ్వగలుగుతాను నాన్న, నాకు ఇంగ్లీష్ రాదు. దేవుడు ఒకరోజు దర్శనం ద్వారా మాట్లాడి నాకు చదివిచ్చాడు. అది బైబిల్ చదవటం మాత్రం. బైబిల్ అక్షరాలు లాగుంటే నేను చదువుతాను నాన్న.
ఇంగ్లీష్ నాకు రాదు, ఉన్నింది చెప్తున్నాను. ఒకవేళ బ్యాడ్ కామెంట్ చేసినా దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించాలి, మంచి కామెంట్ చేసినా దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించాలి. నేను ఇది ఒక్కటే కోరుకుంటాను. ఎందుకంటే మగపిల్లలు అంటే నాకు చాలా ఇష్టం. ఈ మగపిల్లలు లేని తల్లి కదా, మగపిల్లలు అంటే ఇష్టమే. కానీ ప్రతి ఒక్క మగపిల్లోళ్ళకు నేను ఇదే చెప్తాను, తల్లిదండ్రులను గౌరవించండి, ప్రేమించండి. నిన్ను నమ్ముకొని వచ్చిన నీ భార్య, ఆమె ఆడ నుండి నీ ఇంటికి వచ్చినాక ఆమె నీ భార్య కాబట్టి ఆమెను కూడా నువ్వు గౌరవించాలి, ప్రేమించాలి, ఆమెను కూడా సంతోషంగా ఉంచాలి. అప్పుడే మన కుటుంబం అంతా కూడా సంతోషంగా ఉంటుంది. నా సాక్ష్యం చెప్పాలనుకుంటున్నాను. ఇంకొక రోజు నా సాక్ష్యం చెప్పడానికి ప్రయత్నిస్తాను. చెప్పే అంత ధైర్యం కూడా నాకు లేదు, చెప్పాలని ఆశ కూడా ఉంది. ఎందుకంటే నా సాక్ష్యం ఎంతోమందికి ఉపయోగపడుతుందని నా ఆలోచన, ఎన్నో జీవితాలు కట్టబడతాయి అని ఆలోచనతో నేను సాక్ష్యం చెప్పాలనుకుంటున్నాను. కానీ అది సాక్ష్యం చెప్పమని మీరు ఎవరైనా కామెంట్ పెడితే నేను ఒకరోజు లైవ్లో సాక్ష్యం చెప్పడానికి ప్రయత్నిస్తాను. ఓకేనండి, దేవుడు మిమ్మల్ని దీవించాలి. చివరిగా చిన్న ప్రార్థన చేస్తాను. హిందూ సహోదరులు ఎవరైనా చూస్తా అంటే కొంతమందికి ఇష్టం ఉండదండి, అదైతే క్షమించండి. ఎందుకంటే నేను మరణం పడకలో నుండి యేసయ్య నన్ను పైకి లేపినాడు కాబట్టి నేను ఆ దేవుణ్ణి ఆరాధిస్తున్నాను. అట్టని చెప్పేసి అని నేను హిందూ దేవుళ్ళని తప్పులు పట్టను. నేను హిందువుగానే పుట్టాను, హిందువుగానే పెరిగాను. కానీ దేవుడు నా జీవితంలో చేసిన అద్భుతాన్ని బట్టి నేను క్రైస్తవురాలుగా మారాను. ప్రతి ఒక్క దేవుణ్ణి నేను కొలిచాను. తిరుపతి కొండ ఎక్కాను, షిరిడీ పోయాను, సుబ్రహ్మణ్య స్వామి కొండ ఎక్కాను, గంగమ్మలకు పూజలు చేసిన అన్ని దేవుళ్ళకు నేను పూజలు చేస్తున్నాను. కాకంటే నాకు ఒక చోట మేలు జరిగింది కాబట్టి అక్కడ నేను నమ్ముకున్నానండి. కాబట్టి ఎవరు కూడా తప్పుగా అనుకోవద్దు నాన్న. ఒక తల్లిగా చెప్తున్నాను అనుకోండి, లేదా ఒక చెల్లిగా చెప్తున్నాను అనుకోండి, అక్కగా చెప్తాను, అమ్మగాను, మీరు ఏ విధంగా అనుకున్నా కూడా పర్వాలేదు. నాకు అమ్మ అని పిలిపించుకోవాలంటే చాలా ఇష్టం. మా చర్చి సేవకులు కూడా నన్ను అమ్మ అనే పిలుస్తారు. చాలామంది నన్ను అమ్మ అనే పిలుస్తారు. అమ్మ అనే పదం నాకు చాలా ఇష్టమైన పదం. సరేనండి, చిన్న ప్రార్థన చేస్తాను. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. సర్వశక్తిమంతుడా, సర్వోన్నతుడా, మహోన్నతుడా, మహాగణుడా, నీకు స్తోత్రాలు నాయనా. అయ్యా, మీరు చేసిన అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు నాయన వివరించలేని ఈ ప్రభా నాయనా. అయ్యా తండ్రి, నీకు స్తోత్రం నాయనా. ఈ సాయంత్రం సమయంలో ప్రభా, ఎవరైతే నైనా లైవ్ చూస్తున్నారో నైనా, ఆ బిడ్డలు ఎవరైనా పర్వాలేదు ప్రభా, వాళ్ళని దీవించండి, ఆశీర్వదించండి, వాళ్ళ ప్రతి ఒక్క అవసరతను మీరు తీర్చండి డాడీ, నీకు స్తోత్రాలు.
ఈ రాత్రి సమయంలో ఆ బిడ్డలు నిద్రిస్తుంటుండగానైనా ఆ బిడ్డల చుట్టూ మీరు కంచె వేయండి, దూతలు ఉంచండి, అగ్ని ఉంచండి. నాయనా ప్రభా, నాయనా దర్శనం ద్వారా, కలల ద్వారా మీరు మాట్లాడండి. నాయనా ప్రభా, అది జాబ్ విషయంలో అయినా, గర్భఫలం విషయమైనా, వివాహం విషయమైనా, అయా ప్రయాణం విషయమైనా, విదేశాలకు పోయే ప్రయాణం విషయంలో అయినా, ఏ విషయంలో అయినా కూడా సరే తండ్రి, అయ్యా మీరు కార్యం చేయండి. నీ బిడ్డలను మీరు స్వస్థపరచండి. దీవెనలు ఆశీర్వాదాలు మెండుగా దయచేయండి. కృపగల దేవా, నీకు స్తోత్రాలు. ఆమీన్ అనువాడా, అల్ఫా ఓమెగయు, అగ్ని జ్వాలలాంటి కన్నులు గలవాడా, అపరంజి పాదములు గలవాడా, నీకు స్తోత్రం. నీ బిడ్డలందరినీ దీవించండి. అనారోగ్యంతో ఐసీయూలో ప్రాణాపాయ స్థితిలో ఉంటున్న ప్రతి ఒక్క బిడ్డను ముట్టండి, స్వస్థపరచండి, మంచి ఆరోగ్యం దయచేయండి. ప్రతి ఒక్క రోగిని మీరు ముట్టండి ప్రభా. ప్రతి ఒక్క సంఘాన్ని మీరు ఆశీర్వదించండి. ప్రతి ఒక్క సంఘ కాపరులు మీరు ఆశీర్వదించండి. విశ్వాసులను మీరు ఆశీర్వదించండి. నాయన, భయంకరమైన ప్రదేశంలో, అండమాన్ ప్రదేశం, ఒరిస్సా ప్రదేశం, మరి భయంకరమైన ప్రదేశంలో సేవ చేస్తున్న ప్రతి ఒక్క సేవకుల్ని, సేవకురాళ్ళను ప్రభా మీరు దీవించి ఆశీర్వదించమని, నన్ను నేను తగ్గించుకుంటూ మీ ఘనమైన నామాన్ని హెచ్చిస్తూ ఈ దీనురాలు ప్రార్థన ఆలకించి ప్రతిఫలం దయచేయమని యేసు పరిశుద్ధ నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. సరేనా, ఇంకా నేను లైవ్ నుండి తప్పుకుంటున్నాను. కామెంట్ ఇంగ్లీష్లోనే చేశారు, నాకు ఇంగ్లీష్ రాదు నాన్న, ఏమనుకోవద్దు. ఎవరో లవ్ సింబల్ పంపారు. ప్రైజ్ లార్డ్ నాన్న, దేవుడు మిమ్మల్ని దీవించాలి. దేవుడు మిమ్మల్ని చల్లగా చూడాలి. మీ కుటుంబాన్ని మీరు పట్టించుకున్నప్పుడు దేవుడు కూడా మిమ్మల్ని పట్టించుకుంటాడు. ఓకేనా? God bless you. Praise Lord.